అమలు చేయరా? డిసెంబర్ పదిహేనున కోర్టులో హాజరు కండి. సిఎస్ సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శికి హైకోర్టు ఆదేశం. ప్రభుత్వ ఉద్యోగుల పదోన్నతుల రిజర్వేషన్ విషయంలో ఉమ్మడి హైకోర్టు రెండు వేల పద్దెనిమిది డి డిసెంబర్లో ఇచ్చిన తీర్పును అమలు చేయనందుకు తమ ముందు హాజరు కావాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎంఎం నాయక్ను హైకోర్టు ఆదేశించింది. కోర్టు తీర్పును అమలు చేయకుండా సమయాన్ని సాగదీస్తున్నారని తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. విచారణను డిసెంబర్ పదిహేనుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తులు justice R Raghunandan Rao, justice D C D T C D శేఖర్లతో కూడిన ధర్మాసనం ఒక ఉత్తర్వులు పేర్కొందన్నమాట. పదోన్నతిలో తమకు అన్యాయం జరుగుతుందని కోర్టు ఇచ్చిన తీర్పును ప్రభుత్వం అమలు చేయడం లేదంటూ secretariat B C O C employees association పలువురు ఉద్యోగులు కోర్టు ధిక్కరణ వాద్యాలు వేశారు. జరిగిన నిన్న జరిగిన విచారణలో ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి న్యాయవాది ఎస్ ప్రణతి స్పందిస్తూ తెలంగాణ హైకోర్టు ఇదే వ్యవహారంపై ఇటీవల ఇచ్చిన తీర్పును పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సి ఉందని చెప్పేసి అన్నారనమాట. సో ఈ అభ్యర్థనను అయితే ప్రజెంట్ తోసిపుచ్చిన ధర్మాసనం అధికారుల హాజరుకైతే ఆదేశించింది. సో చూడాలి మరి ఉద్యోగులకు సంబంధించి రిజర్వేషన్లో మనకి పదోన్నతుల రిజర్వేషన్ ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.